భూమి తన చుట్టూ తాను తిరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. కనీసం కొన్ని లక్షల సంవత్సరాల వరకు భూమి తన చుట్టూ తాను తిరగడం మానేయదని సైంటిస్టులు వెల్లడించారు. కొన్నిసార్లు కొన్ని ఔత్సాహిక ప్రశ్నలు వేధిస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు ఆడినట్టు మనల్ని మనమే కొన్ని కొన్ని క్వశ్చన్స్ సంధించుకుంటూ ఉంటాం. భూమి తిరగడం గురించి స్టడీస్, కొత్త కొత్త విషయాలు కనుక్కోవడం జరుగుతూనే ఉంటుంది. Independent space research organisation NASA వంటి పరిశోధనల ప్రకారం ఉన్నట్టుండి భూమి తిరగడం ఆగిపోతే ఏమవుతుందనే విషయాలను అంచనా వేశాయి. వేల సంవత్సరాలు ఈ భూమి తన చుట్టూ తాను కొన్ని లక్షల సంవత్సరాలు తిరుగుతుందని, భూమి తిరగడం కొన్ని లక్షల ఏళ్ల పాటు కొనసాగుతుందని సైంటిస్టులు నిరూపించారు. భూమి తిరగడం, భూమి వంపులు తిరుగుతున్నట్లు ఉంటుంది. అందుకే గురుత్వాకర్షణ సరైన విధంగా జరుగుతుంది. అయితే ఒకవేళ ఇది సడన్గా తిరగడం ఆగిపోతే చాలా పెద్ద వినాశనానికి దారితీస్తుంది. ఎండ, కొన్ని దేశాల్లో సూర్యుడి సెగ తగులుతూనే ఉంటుంది. మరోవైపు కొన్ని దేశాలు రాత్రి సమయాన్ని గడపాల్సి వస్తుంది భూమి తిరగకపోతే. ఒకవేళ భూమి తిరగడం మానేసిందంటే నిదానంగా రాత్రి పగలు మారడానికి 6 నెలలు పడుతుంది. భూమి తిరగడంపై రాత్రి పగలు అనేది ఆధారపడుతుంది. భూమి తిరగడం పూర్తవడానికి 24 గంటలు పడుతుంది కాబట్టి రోజు అనేది 24 గంటలకు పూర్తవుతుంది. సీజన్స్పై ప్రభావం. సడన్గా భూమి తిరగడం మానేయడం వల్ల కాలాలు మారే ప్రక్రియ ఇప్పుడు ఉన్నంత సున్నితంగా ఉండదు. సీజన్ అనేది చాలా కఠినంగా మారి విశ్వంపై దుష్ప్రభావం చూపుతుంది. అయస్కాంత క్షేత్రం నాశనం. సడన్గా భూమి తిరగడం మానేస్తే అయస్కాంత క్షేత్రం నాశనమయ్యే ప్రమాదం ఉంది. అయస్కాంత క్షేత్రం లేకపోతే హానికర రేడియేషన్, సూర్యుడి నుంచి మంటలు వంటి భయంకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. అన్ని రకాలుగా నష్టం. ఒకవేళ భూమి తిరగకపోతే చట్టాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. భూమి తిరుగుతుంది కాబట్టి చట్టాలను పాటిస్తున్నారు. అదే భూమి తిరగడం ఆపేస్తే ఏ విషయాన్ని లెక్క చేయరు, అంతా హింసాత్మకంగా మారిపోతుంది.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.